ఇగో మా చిన్నోడు ఎంత పెద్ద పని చేస్తున్నాడు అనుకున్నావు. ఇవాళ పకోడీ స్వయంగా చేసుకుంటా అని చెప్పేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కలెమాకు, పుదీనా, అలా అవి ఆకులాకు లేరు, ఆకులాకు లే కట్టలేకు. ఆ ఆకులాకు తెంపు, తెంపి కట్ చేయాలి. కొంచెం కొంచెం కట్ చేయాలి. ఇక చాకు తీసుకొని కట్ చేయి. అట్లా కాదు, ఇట్లా పట్టుకో. ఇటు ఇటు. ఇగో ఇట్లా కట్ చేసుకోరా అని చెప్తే వాడు ఏకంగా స్టూల్ మీద పెట్టి దాన్ని చిత్రహింసలు పెడుతుండు ఆకును. సప్పుడే కోసేయరా అంటే ఇంత కోస పెట్టినాక అది ఎలా కట్ అవుతుంది? ఇక గిసొంటి పనులు చేస్తాడు మా విక్కాడు. ఇప్పుడు ఈయన్ని ఏమనాలి ఇక? ఇది ఆ మన ట్రక్లాగా మహేష్ చెప్పినట్టు బూకరోడు అనాలనా లేకుంటే ఇంకేమన్నా అనాలనా? అంటే మాకు కూడా తినాలని ఉంది. ఇక మాట అంటే బాగుండదు అనుకుంటున్నాం అందుకే.
బుకరలు బుకరలు.
బూకరోలు, ఇది బూకరోలు చేసుకునే పని. ఏ బాగుండదు ఓకే, నాలుగు సార్లు అంటే బాగుండదు.
నాయి నేను చేసుకుంటున్నాగా, నాయి నేను చేసుకుంటున్నాగా.
వాళ్ళు వాళ్ళది కాపీ కొట్టినట్టు అవుతుంది. ఇక మావాడు మాత్రం పకోడీ చేస్తాడంట ఈరోజు స్పెషల్. అందుకే ఇక అన్నీ కట్ చేయమని చెప్పి తీసుకొచ్చిండు. ఆల్రెడీ ఉల్లిగడ్డ అవన్నీ ఆడే కట్ చేసుకుంటూ, ఏమన్నా ఈ పుదీనా ఒకటి నేను కట్ చేస్తున్నా. ఇగో మావాడు మిక్సింగ్ చేస్తుండు దాన్ని ఇక పకోడీ చేయడానికి. ఉల్లిగడ్డ మీద శనగపిండి అన్నీ వేసి మిక్సింగ్ చేసి కలిపేస్తుండు ఇక. చూడు సార్ కష్టం అంటే కష్టం. పైకి లేపరా బూకరోడా అంటే వాడిని బూకరోడు అంటున్నా కానీ మాకు కూడా తినాలని ఉంది, మేము కూడా తింటాం. పేరు వాంది, ఊరు మాది.
రైలు వస్తుంది.
కలిపారు కదా, ఇప్పుడు వాళ్ళ మమ్మీ అలా కడాయిలు వేసేస్తుంది ఇక. ఫస్ట్ తీసింది అక్కడ వేసేసింది. మొత్తం ఎట్లా అయింది చూడు, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసి చూసింది. ఇగో రెండో రౌండ్ తీసేస్తుంది మళ్ళీ. ఇంకా దీనికి ఏం మరమ్మతులు చేస్తారో ఇంకా తల్లి కొడుకులు ఇద్దరు కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు.
వద్దంటే వేస్తారు రెడీ.
అవును కదా, తినబుద్ధి అవుతుంది కానీ తినబుద్ధి అవుతుంది మనకు.
ఉప్పు కారం వేసుకుని తినాలి ఇట్లా.
దాంట్లోనే ఇక వాళ్ళ మమ్మీగా మిర్చీలు వేస్తుంది.
మమ్మీ మొత్తం ముంచేయి మమ్మీ, గట్ల వేయకు.
అంతా అయిపోయింది. వాళ్ళ నాయనమ్మకి తీసుకో ఇచ్చిండు. వాళ్ళ నాయనమ్మ తింటుందా మరి ఆయనకి పెడతా నాకు తెలియదు. అవును, మొదలు ఇవ్వద్దంట, అది సెంటిమెంట్. అయిపోయింది. ఇక మళ్ళీ కూడా వానికి కూడా పెట్టింది. మా పాపకు పెట్టింది. సరే, మా పెద్దోడికి పెట్టింది. కథ ఇది. మా వాళ్ళు చేసుకురు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా కామెంట్ రూపంలో చెప్పండి మీరు చేసుకున్నట్టయితే.